మాట్లాడతాననుకుని శంకరం గారు నన్ను పిలిచారో తెలియదు, కానీ నేను చలంకి చాలా కోపం నిజానికి శైలి శిల్పం అనే పదాలు అయినప్పటికీ ఆయన్ని స్మరించుకుంటున్నప్పుడు ఆయన గురించి ఏమైనా మాట్లాడుకునే స్వేచ్ఛ మనకు ఆయనే ఇచ్చాడు. స్వేచ్ఛ గురించి, స్వతంత్రం గురించి, హక్కుల గురించి అంత మాట్లాడాక ఆయన ఇప్పుడు మనం ఏం మాట్లాడినా ఆయన ఊరుకోవాల్సిందే. కాబట్టి ఆయనకేం చాయిస్ లేదు, మనకే ఉంది. చలం గురించి నేను ముఖ్యంగా చలం ఒక రచయితగా ఎట్టున్నాడు, ఎందుకంటే ఈ మ్యూజింగ్స్ మనం మాట్లాడుకునేది మ్యూజింగ్స్ గురించి. నా కథలు, నవలలు వాటిలో అయితే మనం వస్తువు గురించి దీర్ఘంగా మాట్లాడుకోవచ్చు. ముందుగా కాత్యాయని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎవరికైతే ఇవ్వాలో ఈ సబ్జెక్ట్ని ఆవిడకే ఇచ్చినందుకు శంకరాన్ని అభినందిస్తూ, ఈ మ్యూజింగ్స్లోంచి అలాగ వస్తువులను తీయగలిగినందుకు ఆవిడకు పిహెచ్డి ఇవ్వచ్చు ఇప్పుడు కాత్యాయనికి. మళ్ళీ రెండో పిహెచ్డి నీకు నేనే ఇస్తా, అంత చక్కగా మాట్లాడింది తను. కాబట్టి ఇప్పుడు మ్యూజింగ్స్కి ఇతర రచనలకు ఉన్న ప్రధానమైన తేడా ఏమిటి? ఇతర రచనల్లో అయితే కనుక పాత్రలు, సంఘటనలు, వాటి వెనక రచయిత దాక్కోవచ్చు, రచయిత వాటి ద్వారా కథను నడిపించాను, కథ వెనక ఉంటాడు రచయిత. మ్యూజింగ్స్లో ఆయనకు ఆ స్వేచ్ఛ లేదు. మ్యూజింగ్స్లో తనే నాయకుడు కాబట్టి తను పూర్తిగా బయటపడిపోయే రచన ఏదైనా ఉంటే అది మ్యూజింగ్స్. తనను తానే ఆవిష్కరించుకునే ప్రక్రియ మ్యూజింగ్స్. మిగిలినవి ఒక వస్తువుని చెప్పేవి. కాబట్టి అటువంటి మ్యూజింగ్స్ గురించి మనం మాట్లాడుకోవాలంటే ముందుగా నాకు కనిపించేది మ్యూజింగ్స్ అంతా చదివిన తర్వాత ఇంకే రచయిత మ్యూజింగ్స్ రాయకపోవడం కాదు, అసలు చలం లాంటి రచయిత, చలం కంటే గొప్ప రచయితలు చాలామంది ఉండొచ్చండి, అది వేరే విషయం. చలం లాంటి రచయిత మరొకడు ఈ దేశంలో ఉన్నాడా, తెలుగు వాళ్ళు కూడా కాదు, ఈ దేశంలోనే ఉన్నాడా అని దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఆయన ఒక చోట అంటాడు, ఎందుకు చావాలో కారణం కనబడదు కనుక, బతకడం ఆట్టే ఇబ్బందిగా లేదు కనుక, చాలాసార్లు గొప్ప ఆనందాలు కనబడుతున్నాయి కనుక బతకడం బాగానే ఉంది, అందుకు బతుకుతున్నాడు ఆయన. అసలు ఎంత గొప్ప విషయమో, నాకు చాలా నచ్చిన వాక్యం ఇది. అంటే అసలు ఎక్కడా కూడా నేను గొప్ప విషయాలు చెప్పడానికి, నా ద్వారా కొన్ని సందేశాలు సమాజానికి ఇవ్వడానికి, ఈ సమాజాన్ని ఉద్ధరించడానికి, ఎందరికో ఆదర్శప్రాయం కావడానికి నేను రాస్తున్నాను అని మొత్తం మ్యూజింగ్సే కాదు, చలం సాహిత్యం మొత్తం చదవండి, ఎక్కడా కూడా తాను గొప్పవాణ్ణని చలం భావించుకోలేదు. ఎక్కడా కూడా నేను కారణ జన్మునని అనుకోలేదు. ఎవరిలాగా? శ్రీశ్రీలాగా, విశ్వనాథలాగా. తెలుగు సాహిత్యాన్ని నేను నడిపిస్తున్నానన్నాడు శ్రీశ్రీ. నేనే గనక పోతే నన్నయ్య, తిక్కన, పెద్దన, సూరన, సోమన అందరూ పోయినట్టే అన్నాడు విశ్వనాథ్. అంటే వాళ్ళిద్దరూ చాలా కాన్షియస్గా మేము గొప్పవాళ్ళము అని భావించుకున్నారు, చెప్పారు కూడా మొత్తం లోకానికి మేము చాలా గొప్పవాళ్ళం, మీరు గుర్తించినా గుర్తించకపోయినా మేము గొప్పవాళ్ళం అని చెప్పుకున్న రచయితలే మనకి ఎక్కువ.
ఒక్క చోట కూడా నేను చెబుతున్నాను నాలాగా ఎవరూ చెప్పడం లేదని కానీ, నేను చెబుతున్నది మీకు అందరికీ శిరోధార్యం అని కానీ, మీరందరూ వినాలని కానీ ఎక్కడా చలం రాయడు. ఒక చోట అంటాడు కూడా, అందరూ ఈ కవులందరూ ఏమనుకుంటారంటే కొన్ని పుస్తకాలు ఎందుకు రాయాలి అనుకుంటారంటే, మేము పోయాక మా బదులు ఆ పుస్తకాలు ఉంటాయి ఇక్కడ, మమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు జనం, అందుకని రాస్తారు అని. అది ఎంత అవివేకమో అంటాడు. చలంకి తను గుర్తుండాలని లేదు, ఎక్కడా అనడు నన్ను గుర్తుపెట్టుకోవడానికి నా పుస్తకాలు ఉన్నాయని. దానికి పైగా ఒక ఉదాహరణ కూడా చెప్తాడు. ఆదినారాయణ సోమనాథరావు అని ఆయన ఠాగూర్ గీతాంజలిని అనువదించాడు. ఠాగూర్ గీతాంజలిని అనువదించని వాళ్ళు ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తండి. నాకు తెలిసి ప్రపంచంలో ప్రతి ఒక్కడు, ప్రతి తెలుగువాడు ఠాగూర్ గీతాంజలిని అనువదిస్తుంటాడు. అట్లాగే ఆదినారాయణ సోమనాథరావు గారు కూడా అనువదించారు. అనువదించి దానికి ముందు మాట రాసుకున్నట్టు ఆయన. రాసుకున్న దానిలో మనం ఆచంద్ర తారార్కం సూర్యచంద్రులు ఉండునంత వరకు అంటాం కదా, అలాగా తమ ఇద్దరి పేర్లు అనుకూలంగా ఉన్నాయి. రవి సోముడు, సూర్యచంద్రులు వచ్చేసారు. రవి సోములు ఉన్నంత వరకు ఈ గ్రంథము వెలుగుగాక వెలుగొందునుగాక అని రాసుకున్నట్ట. చలమన్నాడు, ఎంత అవివేక చూడండి, ఎంత అమాయకుడు. ఆదినారాయణ సోమనాథరావు గీతాంజలిని అనువదించాడని ఆయన బతుకున్న కాలంలోనే ఎవరికి తెలియదు. ఆయన చచ్చిపోయాకట ఆయన్ని ఈయన్ని గుర్తుపెట్టుకుంటారట అని చలం వెక్కిరిస్తాడు. అలాగా కవులనే వాళ్ళు మేము సాహిత్యం రాస్తున్నాము, మా అనంతరం అందరూ మమ్మల్ని గుర్తుపెట్టుకోవాలనుకోవడం శుద్ధ దండగాని చలం అభిప్రాయం. తను అలాంటి రచయితే, నన్ను గుర్తుపెట్టుకోవాలని ఎక్కడా అండు. మనమందరం రాస్తున్నది, నేను రాస్తున్నదంతా మీరందరూ చదివి 100 ఏళ్ల తర్వాత, ఇప్పుడు 130 ఏళ్ల తర్వాత మనమందరం ఆయన గురించి మాట్లాడుకోవాలని చలం ఖచ్చితంగా కోరుకోడు. కాబట్టి చలంకి ఇతరులకి ఉన్న ప్రధానమైన తేడా అక్కడుంది. రచయితలుగా ఈరోజు మన కవులు రచయితలు మనం ఇంతమంది ఉన్నాం ఇక్కడ, ఎక్కువగా సాహిత్యవేత్తలే ఉన్నారు. అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే తమని తామును మరీ సీరియస్గా తీసుకోకండి. మనకేంటంటే సెల్ఫ్ ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ, ఈ తరం అయితే మరీ ఎక్కువ. సెల్ఫ్ ఇంపార్టెన్స్ ఎంత అంటే మనం చాలా గొప్పవాళ్ళం, మనం ప్రగాఢ విశ్వాసం. అందుకని అందరూ దాన్ని గుర్తించాలి. ఆ తాపత్రయం ఇప్పుడు చాలా ఎక్కువ. చలాన్ని ఒకసారి చదివితే ఎంత డిజార్మింగ్గా, అసలు ఎక్కడా కూడా తన గురించి తాను తన ఇష్టాలు చెప్తాడు, తన మనోభావాలు చెప్తాడు, అభిప్రాయాలు చెప్తాడు. ఒక్కొక్క విషయం మీద తనకున్న సందిగ్ధతలు, ఇందాక కాచాయన అన్నట్టు తనకున్న ఎన్నో సంఘర్షణలు అన్నీ చెప్పుకుంటాడు. అంతేగాని నేను నన్ను గుర్తుపెట్టుకోండి అన్నాడు. ఆ అహం భావం కానీ అహంకారం కానీ ఎక్కడా చలంలో ఉండదు. ఆయన సమకాలీన కవులకు ఆయనకి ఉన్న ప్రధానమైన తేడా ఇది. నేను ఎందుకు చెప్పాను రాయకపోవడం. కాబట్టి లోకం మనం లేకపోతే లోకం ఏమీ కాదు అని కూడా ఆయన అన్నాడు. మనం లేకపోతే శుభ్రంగా ఉంటుంది లోకం అని. కాబట్టి ఏమి ప్రపంచానికి ఏమీ అయిపోదు, నువ్వు నేను లేకపోతే ఎవడం లేకపోయినా ఏమీ కాదంటాడు ప్రపంచానికి.
ఆ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి, ఆ కోణం నుంచి మనం చలాన్ని చూసినప్పుడు మ్యూజింగ్స్లో ఆయన చెప్పదలుచుకున్నవి అంత నిర్మోహమాటంగా ఎలా చెప్పాడు. మ్యూజింగ్సే కాదు, ఆయన రచనలన్నీ చూడండి, అందరికీ తెలిసిన విషయమే. ఎక్కడ మొహమాటానికి పోడు, తనలో సందిగ్ధతలు ఉంటే అన్నీ కక్కేస్తాడు తప్ప ఇలా సందిగ్ధతలు లేవు, నాకేమీ లేవు, కష్టపడి నేను ఒక తీర్మానం చేయాలి, కష్టపడి ఒక ముగింపునివ్వాలని ఎక్కడ ప్రయత్నించడు. ఎందుకంటే ఇందాకే అన్నట్టు తనంత ముఖ్యమైన వ్యక్తి అని ఆయన అనుకోడు. ఆయనకు ఆనందం కూడా దేని నుంచి వస్తుంది? ఆయన ఎక్కడ కూడా లోకానికి నేను ఇది ఇచ్చాను అని చెప్పుకోలే, లోకం నాకేమిచ్చింది అని చెప్పుకున్నాడు. మొత్తం మ్యూజింగ్స్లో చూడండి, ఈ లోకం తనకేమిచ్చింది అని చెప్పుకున్నాడు. ఎక్కడా కూడా నేను ఈ లోకానికి, ఈ సమాజానికి ఇది ఇచ్చాను అనలే. ఏమిచ్చిందంటే నక్షత్రాల దగ్గర మొదలెడతాడు. అసలు ఆనందం అనే దానికి ఏముంటుంది? కొలమానం నక్షత్రాలను చూస్తే రాదా? నత్త వర్ణాన్ని, నెమ్మదిగా నడుస్తున్న నత్తని చూస్తే రాదా? లీలగారు ఒక్క దయతో నాకేసి చూసిన చూపు చాలదా? ఇవే ఆయనకు ఆనందాన్ని ఇచ్చేవి. అంత మామూలు ఆనందాలతో బతికినవాడు. అందుకే ఆయన కీర్తి కోసం, కీర్తి అనే పదాన్ని ఏమాత్రమూ ఇష్టపడలేదు. ఆ వ్యక్తిత్వం మనకు మ్యూజింగ్స్లో కనిపిస్తుంది. మ్యూజింగ్స్లో మనకు ప్రధానంగా కనిపించేది అది. అనేక విషయాల మీద రాస్తాడు, కానీ వాటన్నిటి మూర్తిమత్వం అంటే మొత్తానికి చలం మూర్తిమత్వం ఏమిటి, చలం వ్యక్తిత్వం ఏమిటి, చలం అసలు ఎటువంటి మనిషి అని తెలుసుకోవాలంటే ఆయన సృజనాత్మక సాహిత్యంతో పాటు ఆయన మ్యూజింగ్స్ని తప్పనిసరిగా చదవాలి. సృజనాత్మక సాహిత్యంలో కొన్ని బలహీనతలు ఉంటాయి, కొన్ని ముగింపులు బాగుండవు, పాత్రలు బాగుండొచ్చు, బాగుండకపోవచ్చు. కానీ మ్యూజింగ్స్లో ఆయన ఇందాక అన్నట్టు తప్పించుకోలేడు. కాబట్టి ఆయన ఎప్పుడు నిర్మోహమాటంగా ఉండగలిగాడు. ఎవరి మెప్పు కోసము, ఎవరు ఏమంటారు అని ఒక్క అక్షరం రాసినవాడు కాదు. తాను చెప్పదలుచుకుని చెప్పడమే తప్ప ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏమిటి ఈరోజు మనం ఆలోచిస్తే చాలా ఉన్నాయి. ముఖ్యంగా సెల్ఫ్ ఇంపార్టెన్స్ పోవడం, నేను గొప్పవాళ్ళు అనుకోవడం మానేయడం. తన అభిప్రాయాలు మారినప్పుడు మారాయని చెప్పుకున్నాడు. ఇందాక కాత్యాయని దాన్నే బాగా పాయింట్అవుట్ చేసింది. అభిప్రాయాలు మారాయి, మారినప్పుడు మారినా ఆయన ఒప్పుకున్నాడు. అప్పుడు అలా అన్నాను కదా, ఇలా అనటం తప్పని కూడా ఆయన అనుకోలేదు. మారింది, మారినట్టు చెప్పుకున్నాడు, మొహమాటంగా చెప్పుకున్నాడు, నిస్సంకోచంగా. ఆ నిస్సంకోచంగా తన గురించి తను చెప్పుకోవడం, తన గురించి ఎవరేమనుకుంటారు, తనకు ఒక సోషల్ స్టేటస్ ఉంటే దానికి అనుగుణంగా తాను ఉండాలి అని అనుకోవడం మనిషికి సహజం. చలం అది ఎప్పుడు ఫీల్ అవ్వలే, తనకు ఒక సాంఘిక స్థాయి ఉందని ఆయన ఏ రోజు అనుకోలే అసలు ఆయన. కాబట్టి దానికి మెప్పు కావాలని కానీ, తనను సమర్థించే వాళ్ళు ఉండాలని కానీ ఆయన ఎక్కడా అనుకోలే. ఉన్నారు, ఆయన సమర్థించిన వాళ్ళు, మెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి కూడా చాలా సరదాగా వ్రాస్తాడు. ఒకసారి ఒక పత్రికాధిపతి అడిగాట, మేము ఇప్పటిదాకా విశ్వనాథ, కవికొండల, లేకపోతే దువ్వూరి రామిరెడ్డి వీళ్ళందరివి చాలా వేస్తున్నాం, మీది ఒక్క రచనైనా లేకపోతే కొంచెం ప్రేతకళగా ఉంది మా పత్రిక, కాబట్టి మీరు రాస్తే బాగుంటుంది అని. ఈ విషయాన్ని విని చలం నవ్వుకొని సరే రాద్దాం అనుకున్నాక ఆయనకు రామూర్తి గుర్తొచ్చాడు. చలం మిత్రుడు రామూర్తి అందరికీ తెలుసు, చలం చాలా ఆప్తమిత్రుడు. చలంకి నిజం చెప్పాలంటే ఆయన సగభాగం లాంటి అంత స్నేహం ఉన్నవాడు రామూర్తి. అంటే అప్పుడు అనుకున్నాడు కానీ ఆగే అట్ట, రామూర్తి నన్ను ఇప్పుడు చూస్తే ఏమిరా వెధవా, నువ్వు కూడా మర్యాదస్తుల్లో చేరిపోయావా నీకు కూడా కావాల్సి వచ్చిందా గౌరవం అని నన్ను తిట్టేవాడేమో, ఇప్పుడు రాయాలా వద్దా? ఎందుకంటే మర్యాదస్తులతో చేరడం చలంకి ఇష్టం లేదు. వీళ్ళందరూ మర్యాదస్తులు కాబట్టి చలం తన ఏమిటో తనకు తెలుసు, తను ఎక్కడ ఉండాలో తనకు తెలుసు, అక్కడే ఆనందంగా ఉంటాడు. ఆయన ఆనందాలు వేరు, ఇతరుల ఆనందాలు వేరు, ఈయన ఆనందాలు వేరు. సన్మానాల గురించి అందుకే రాస్తాడు. కీర్తి గురించి, కీర్తి ఎందుకు పనికొస్తుందంటే అట, నువ్వు చచ్చిపోయాక నీ కీర్తి ఎందుకు, నువ్వు గుర్తుంటావో లేదో నీకెందుకు? బతికున్నప్పుడు నీకు మంచినీళ్ళ బదులు మజ్జిగిస్తాడు, దానికి కీర్తి కావాలా? లేదా రైల్లో నువ్వు ప్రయాణం చేస్తుంటే నీ సామాన్లు కొన్ని మోస్తాడు, నిన్ను గుర్తుపడితేవాడు, అందుకు పనికొస్తుంది కీర్తి. ఒక మజ్జిగ కోసం, సామాన్లు మోయడం కోసం పనికొస్తుంది తప్ప, లేదా కీర్తి ఎందుకు మీకు? ఇలాంటి క్వశ్చన్లు అడుగుతాడు. అంటే అప్పుడు నిజమే కదా అనిపించింది నాకు. చదువుతున్నసేపు చలం చాలా నిజాలు చెప్పాడు అనిపించింది. అందుకని ఇవన్నీ నిజమే కదా అని అనిపిస్తుంటుంది. ఇంత చేసిన వాడు ఒకే ఒక మాట అన్నాడు ఆయన దీని గురించి, ఆయన ఫిలాసఫీ గురించి. మానవుడి హృదయంలోని స్వర్గాన్ని మానవుడికి విప్పి చెప్పగల ప్రవక్త జన్మించాలి. మానవుడి హృదయం ఎక్కడా బయట నుంచి కాదు, బాహిర శక్తులు కాదు, బయట వాళ్ళు ఇచ్చే ఉపన్యాసాలు కాదు, తత్వ బోధన కాదు, గురువులు కాదు. మానవుడి హృదయంలోని స్వర్గాన్నే మానవుడికి విప్పి చెప్పగల ప్రవక్త ఒకడు కావాలి. అది వస్తే చాలు ఈ ప్రపంచమంతా బాగుపడుతుంది అన్నాడు. అంటే అంత చాలా సింపుల్గా చాలా సరళమైన వాక్యంలో చెప్పాడు, అది చాలు అని. అందుకే ఆయన ఇందాక తను బాగా చెప్పింది, ఎలాగ వేదాంతాలని ఉపనిషత్తుల్ని అన్నింటినీ వద్దన్నాడిని, దాన్ని కూడా సవ్యంగా చెప్తాడా చలం కదా. చలం దాన్ని మామూలుగా చెప్తే చలం ఎందుకు పోతాడు, దాన్ని గంభీరంగా చెప్పుంటే ఈ రోజున ఎవరు చలం నువ్వు తత్వవేత్త అనడం లేదు. ఎందుకనరు? ఎందుకంటే చలం అన్నింటినీ ఎగతాళిగా చెప్తాడు కాబట్టి. మన సంస్కృతి అంతా సోమరితనం మీద ఆధారపడింది అన్నాడు. అంటే బుజ్జ నిండా బాగా తిని బాగా నిద్రపోయి లేచిన వాళ్ళు వేదాంతం రాశారన్నాడు. ఇప్పుడు చెబుతున్న విషయం గంభీరం కదా, కాస్త గంభీరంగా చెప్పొచ్చు కదా. ఆ వేదాంతాన్ని ఎలా రాశారు, అలా ఎందుకు అలాగా మనం ఎవరం దాన్ని మనం ఆమోదించలేకపోతున్నాం, దాని నుంచి వచ్చిన పురాణాలు ఏ రకంగా మనల్ని తప్పుదోవ పట్టిస్తున్నాయని చెప్పదలుచుకున్నాడు. రాయడం బాగా రాయొచ్చు కదా. భారతీయ సంస్కృతి అంతా సోమరితనం నుంచి పుట్టింది, అది వాక్యం. ఇంకా సోమరితనం అనే పదం వాడేసరికి అయిపోయింది ఇంకా మనకి ఏం చెప్తున్నాడు. అలాగే ఆయన చెప్పే పద్ధతి వల్ల ఏమైందంటే, ఇప్పుడు ఆయన శైలి గురించి ఆయనకి ఇష్టం లేదు, ఇందాక శంకరం మాట్లాడినట్టు శైలి అంటే ఇష్టం లేదు, ఆయనకు పదం ఇష్టం లేదు, స్టైల్ గురించి మాట్లాడకన్నాడు. కానీ ఆయన శైలి ఎలాంటిదంటే అంతర్గతంలో గతంగా ఎప్పుడూ కూడా ఒక మనిషిలో సెన్స్ ఆఫ్ హ్యూమర్, చాలా సెన్స్ ఆఫ్ హ్యూమర్ అని కూడా అనకూడదు దాన్ని, సెన్స్ ఆఫ్ రెడిక్యూల్ అనాలి. సెన్స్ ఆఫ్ రెడిక్యూల్ అన్నది చలంలో చాలా ఎక్కువ. ఆ సెన్స్ ఆఫ్ రెడిక్యూల్ ఉన్నవాడికి ఏమిటంటే అసంబద్ధత, రెడిక్యూల్ అంటే అసంబద్ధంగా ఉండడం. కాబట్టి అసంబద్ధత అనేది ఈ ప్రపంచంలో ఈ లోకంలో ఎంత ఉందంటే దాన్ని చూసి నవ్వుకోవడం తప్ప మరొకటి చేయలేం మనం.
That includes him. తన మీద తను చాలా జోకులు వేసుకుంటాడు, తనను చాలా వెక్కిరించుకుంటాడు. చలమనే తన గురించి రామ్మూర్తి సందర్భంలో కానీ మరో రకంగా కానీ చాలాసార్లు తన మీద తను వెక్కిరించుకుంటాడు తనని తాను. అంటే ఆ రకమైన సెన్స్ ఆఫ్ రెడిక్యూల్ ఇతనికి చాలా ఎక్కువ. మ్యూజింగ్స్ అంతటా మనకు బయటపడేది అయితే అతని శైలి అలా ఉండడానికి అతనిలో ఉన్న ఈ రెడిక్యూల్ అన్న దాన్ని, అసంబద్ధత అనే దాన్ని గుర్తించడం. మన ఈ సృష్టి మొత్తంలోనూ ఒక అసంబద్ధత ఉంది. ఆ అసంబద్ధతను గుర్తించాడు కాబట్టి ఏ విషయాన్నైనా ఆయన హాస్యంగా చెప్పగలడు, చలోక్తులు వేయగలడు. ఎంత సీరియస్ విషయాన్నైనా మనం నవ్వుకునేలాగా, ఇందాక రాముడి గురించి తను చెప్పినట్టు, సరే రాముడి గురించి అసలైన జోక్ చెప్పలేదు, వదిలేసింది. రాముడు చందమామ కావాలన్నట్ట, ఉత్త ఇడియట్. అద్దంలో చందమామను చూపించాటే సంతోషించేసి ఏడుపు ఆపేసేట, కాంజెనిటల్ ఇడియట్. ఇలాగా రాముడిని ఏదో ఆయన వ్యాఖ్య అనమాట. అంటే రాముడి గురించి చెప్తున్నట్టు తను చెప్పిన సీరియస్గా చెప్పింది, దాన్ని కూడా ఎలా చెప్పాడు, రాముడిని కాంజెనిటల్ ఇడియట్ కింద తేల్చాడు. అది చలంలోని ఆ రెడిక్యూల్, సెన్స్ ఆఫ్ రెడిక్యూల్. అది తెలుగు సాహిత్యంలో ఏ రచయితలోనూ లేదు, ఎవ్వరిలోనూ లేదు. అందుకే చలం యూనిక్ అయ్యాడు. చలంలో కొన్ని బలహీనతలు ఉండొచ్చు, చలంలో మనకు నచ్చని ఉండొచ్చు, అవంతా వేరు. తను అన్నట్టుగా ఇప్పుడు పరస్పర అభిప్రాయాల ఘర్షణ ఎక్కడా తేల్చలేకపోవడం, ఒక తీర్మానం చేయకపోవడం అనే ఉండొచ్చు, అవన్నీ లోపాలే చలంలో, కాదని ఎవడు అండు. కానీ అతనిలో ఉన్న యూనిక్నెస్ ఇది. లోకాన్ని ఆయన చూసిన దృష్టి నుంచి మరే తెలుగు మేధావి చూడలేదు. అందుకని ఆ దృష్టి అనేది మనకు నిజం చెప్పాలంటే ఒకసారి కాదు, 10 సార్లు చదివితే తప్ప చలం పూర్తిగా అర్థం కాడు. చలం రాసిన ఏ రచనని మనం 1-2 సార్లు చదివి పక్కన పెడితే మనకు చలం అర్థం కాడు, చాలాసార్లు చదవాల్సి ఉంటుంది. అందుకే ఆయన టోన్ మారుతుంటుంది. మ్యూజింగ్స్లో మనం గమనిస్తే టోన్ మారుతూ ఉంటుంది. ఒక రచయితకి కంఠస్వరం అనేది ఒకటి ఉంటుంది, అది శైలిలో చాలా ముఖ్యమైన అంశం. దానిలో టోన్ మారుతూ ఉంటుంటే ఇప్పుడు ఉదాహరణకి తను చెప్పినట్టుగా స్త్రీ పురుష సంబంధాల గురించి మాట్లాడినప్పుడు, కమ్యూనిజం గురించి మాట్లాడినప్పుడు, గాంధీ గురించి మాట్లాడినప్పుడు కొంచెం గంభీరంగా, మృత్యువు గురించి మాట్లాడినప్పుడు, నేను గురించి మాట్లాడినప్పుడు కొంచెం గంభీరంగా ఉంటుంది. అదే సినిమాలు, రాముడు, దేశభక్తి, రాజకీయ నాయకులు, సమకాలీన కవులు, ఆయన ఫేవరెట్ మనుషులు ఎవరు? హిపోక్రెట్లు. వీళ్ళ గురించి మాట్లాడినప్పుడు మొత్తం వ్యంగ్యంగా ఉంటుంది. ఆ టోన్ మారిపోతుంది. అక్కడ గంభీరంగా ఉన్న టోన్ ఇక్కడికి వచ్చేసరికి వ్యంగ్యంగా మారిపోతుంది. మూడవ రకం టోన్ ఉంది ఆయనకోటి. అదేమిటంటే తనకు చాలా ఇష్టమైన వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు గాంధీ, ఠాగూర్, కృష్ణశాస్త్రి, నండూరి సుబ్బారావు, శ్రీశ్రీ వీళ్ళ గురించి మాట్లాడినప్పుడు ప్రేమగా ఉంటుంది. హరీంద్ర చట్టోపాధ్యాయ, హరీన్ మీద కూడా చాలా ప్రేమ ఆయనకి. వీళ్ళందరి గురించి మాట్లాడటం ప్రేమగా ఆత్మీయంగా ఉంటుంది. అందుకే శ్రీశ్రీ ఠాగూర్ అన్న మాటలకి ఇంకొకడు అనుంటే చీల్చి చెండాడేవాడు, దుమ్ము దులిపేసేవాడు.
అన్నవాడు శ్రీశ్రీ, విన్నవాడు చలం కాబట్టి బతికిపోయాడు శ్రీశ్రీ. శ్రీశ్రీ మీద చాలా ప్రేమ చలంకి. ఇంకొకడు ఎవడైనా ఠాగూర్ నా మాటలు అనుంటేనా అయిపోయేది వాడి పని. చాలా నెమ్మదిగా శుతిమెత్తగా తిట్టాడు శ్రీశ్రీని తప్ప ఏమనలేదు, అంత ప్రేమ కాబట్టి శ్రీశ్రీ అంటే. ఇంకా నండూరి సుబ్బారావు అయితే సరే సరే. అంటే ఎంకి ఎక్కడుందంటేను వెలుగు నీడల వైపు చూపింతు అన్న రెండు వాక్యాలను ప్రపంచ వాంగ్మయంలోనే అత్యద్భుతమైన వాక్యాలు ఇవి రెండే అన్నాడు. అంత ఇష్టం నండూరి సుబ్బారావు అన్న. ఇంకా నండూరి సుబ్బారావు మీద వచ్చే విమర్శలంతా కూడా రాసి వాళ్ళందరినీ కూడా చీల్చి చెండాడాడు. ఇంకా తన మీద తాను జోకులు వేసుకోవడం అన్నది మనం సినిమాల దగ్గర చూస్తాం. ఆయన సినిమాల గురించి వ్యాఖ్యానాలు చెప్పకుండా ముగించడం బాగుండదు కాబట్టి అది చెప్పి తీరాలి. ఆయన సినిమాల మీద అంటే మనం ఈరోజు క్లాసిక్స్ అనుకుంటాం. ఏవి? తెనాలి రామకృష్ణ, దేవత, లైలా మజ్ను, ఇవన్నీ నిజానికి మంచి సినిమాల కింద, చండీరాణి అన్ని మంచి సినిమాల కింద లెక్క. అన్ని సూపర్ హిట్స్ మాత్రమే కాదు, క్లాసిక్స్. ఈరోజు మనం పడి పడి చూస్తాం. చలం చేతిలో పడి పాపం వాటి మీద ఎంత జాలేసిందంటే నాకు ఆ సినిమాల మీద. ఈయన ఇంటి పక్కన ఉండే థియేటర్ టాకీస్ అంటే వాళ్ళు అప్పుడు టాకీస్లో ఈ సినిమాలు నడుస్తున్నాయి. ముఖ్యంగా ఈ దేవత, ఇంకోటి ఏదో సినిమా ఉంది, తెనాలి రామకృష్ణ దేవత, అవి రెండు కొన్ని గంటల పాటు రోజు వాటిలోంచి పాటలు డైలాగులు విని విని కూడా తను చచ్చిపోలేదు. నేను చచ్చిపోలేదంటే నాకు కనీసం 100 ఏళ్ళ ఆయుష్ ఉందని నాకు అనుమానంగా ఉంది. నేను దేశానికి భాషకు చేస్తున్న ద్రోహానికి యముడికి ఇటుపక్క భారతమాత అటుపక్క సరస్వతి నించుని నరకంలోకి తోసేస్తారని ఆశిస్తున్న నీతి సోదరులకి ఆశాభంగం కలగబోతోంది. దానికి ముఖ్య కారణం అంటే నేను ఇప్పుడు చావట్లేదు, ఇంకా చావలేదు కదా, కాబట్టి ఇప్పట్లో చావను, అదొకటి. రెండవది, ఎందుకంటే నా కర్మ పరిపాకం ఇక్కడే తీరిపోయింది. ఆ నరకంలో మాత్రం ఇంకా ఏం చేస్తారన్న దిబ్బరం చిక్కింది. ఇంతకంటే ఘోరంగా ఏం చేయగలరు నరకంలో మాత్రం దేవత సినిమా చూపించడం కంటే అనేది ఈయన బాధ. మనందరికి ఇష్టమైన పాటలు రాధే చలి నమ్మ రాధే చలి, పెదవాడ రాజరత్నం చాలా మంచి పాట. ఆ పాట పయనమయ్యే ప్రియతమ నన్ను మర్చిపోదువా అని ఘంటసాల లైలా మజ్నులో పాడిన పాట. వీటిని చీల్చి చెండాడేశాడు. ఆ నమ్మరా రాధే చెల్లి అయితే అసలు నేను చదవను మొత్తం, ఎవరన్నా చదివితే వినండి, అసలు చదువుతూనే ఉండాలనిపిస్తుంది ఆ సినిమాల విమర్శ అయితే. లైలా మజ్నులో అయితే వాళ్ళిద్దరు ఘోరంగా ప్రేమించుకున్నారు, చచ్చిపోయారు. ఇందాక తను చెప్పింది పతివ్రతలందరూ కష్టాలు పడితే తప్ప పతివ్రతలు కారని, అట్లాగా ఇద్దరు కలిసి చస్తే తప్ప ప్రేమికులు కారు. అది అది మరి ఏం చెప్పడం ఏంటి, మీరు వరల్డ్ క్లాసిక్స్ చూడండి, రోమియో జూలియట్, లైలా మజ్ను, షిర్నీ ఫర్హాద్ అందరూ అంతేగా, పార్వతీ దేవదాసు అందరూ అంతేగా. వాళ్ళిద్దరు కలుసుకుంటే అది ఉత్తమ ప్రేమ కాదు, ఇద్దరు చచ్చిపోతేనే ప్రేమ, అమర ప్రేమ కథలు అన్ని క్లాసిక్స్ అవే. అది అప్పుడే కనిపెట్టాడు చలం, ఈ రోజుకే కాదు అప్పుడే కనిపెట్టాడు. కనిపెట్టి వాళ్ళిద్దరూ నానా బీభత్సం చేసి మొత్తానికి వాళ్ళిద్దరట ఇంకా చచ్చిపోదాం కలిసి అనుకున్నారట. ఎందుకంటే వాళ్ళిద్దరూ నీతి మాలిన పనులు చేస్తున్నారు కాబట్టి తుఫాన్ రావాల్సి వచ్చింది. తుఫాన్లో పడ్డారు, తుఫాన్లో పడి చచ్చిపోయారు. అమ్మయ్య అనుకున్నట్టు చలం, ఇంకా మనం సుఖంగా ఉందాం బాబు, వీళ్ళిద్దరు చచ్చారు, పాటలు అయిపోయాయి, ఇంకా సుఖంగా ఉందామంటే ఇద్దరు గయ్యమని పైకి ఎగిరారట. అక్కడ పాటలు అంకించుకున్నారట మళ్ళీ అని మళ్ళీ ఆకాశంలో నిల్చొని అక్కడ కూడా పాటలు పాడడం మొదలెట్టారట. అప్పుడు ఇంకా అయిపోయింది దీని పని, ఇంకా దీనికి తన జీవితానికి ఇంకా మోక్షం లేదని. అప్పుడు ఆయన అన్నాడు, వీళ్ళిద్దరికీ సక్రమంగా పెళ్లి చేసినా సరే వీళ్ళింత హంగామా చెయ్యరని ఏమిటి గ్యారంటీ, కాబట్టి వీళ్ళు చచ్చినా బతికినా ఒకటే, వీళ్ళు పెట్టే బాధ నాది ఒకటొకటి కాదనే లైలా మజ్ను మీద 4 పేజీల రివ్యూ ఒక లైలా మజ్ను మీదే. ఈ సందర్భంలోనే యుగళ గీతం అనే దాన్ని ఎలా నిర్వచించాడు, డ్యూయట్ అనేది ఎలా వచ్చింది పుట్టిందంటే అట, అమ్మాయి హీరోయిన్ నాయక నోట్లో ఏదో అనుకుంటుందిట, అనుకుని తుపుక్కుని ఉమ్మేస్తుందంట. ఉమ్మేస్తే నాయకుడు దాన్ని పట్టుకుంటాడట, పట్టుకుని తంగ అంటాడట, అనేసి మళ్ళీ దాన్ని తిరిగి విసురుతాడట. ఈవిడ మళ్ళీ దాన్ని పట్టుకుంటుందిట, మళ్ళీ ఈవిడ ఇంకొంచెం ఏదో తీరుస్తుందట, కాస్త పోపులు గిప్పులు వేసి మళ్ళీ వదులుతుందిట. ఇలా తయారయ్యేవి యుగళ గీతాలు. ఆ పోపు నా విశ్లేషణ కాబట్టి అలా తయారయ్యేవి యుగళ గీతాలట. ఆ యుగళ గీతాల కోసం పడి చచ్చిపోతారట. ఒక్క యుగళ గీతము లేకపోతే తెలుగు సినిమా లేదు. కాబట్టి నిజం కూడా కదా ఇప్పటికీ. కాబట్టి యుగళ గీతం అనేది అలా పుట్టింది, మన ప్రాణం తీయడానికి పుట్టింది ఆ యుగళ గీతం అని సినిమాలన్నిటినీ, మంచి సినిమాలను కూడా మనం బాధపడే విషయాలు కూడా అంటాడు. నిజానికి మన కోపం వచ్చేదానికి అంటే కూడా. అట్లాగే ఆయన కొన్ని అదే ఇది చెప్పాను. ముఖ్యంగా మీకు ఆయన కొన్ని వాక్యాలు, 2-3 వాక్యాలు వినిపిస్తాను. దాంతోపాటు ఆయన చెప్పిన జీవిత సత్యాలు చాలా చెప్తాడు. నాకు బాగా నచ్చింది ఒకటేంటంటే, రామ్మూర్తి చనిపోయాడని టెలిగ్రామ్ వచ్చింది, వెంటనే రామూర్తికి ఇది చెప్పాలి అనుకున్నాను. చాలా నచ్చిన వాక్యం నాకు. రామ్మూర్తి అతనికి చాలా ఆత్మీయుడు. ఏదైనా సరే ముందు రామూర్తికే చెప్పడం చాలా అలవాటు. ఇప్పుడు వచ్చిన టెలిగ్రామ్ ఏమిటి, రామూర్తి చనిపోయాడు. చెప్తున్నా, ఆయన శైలికి చెప్తున్నా, ఎంత మామూలుగా ఉంచండి వాక్యం, ఎంత విషాదం ఉంది ఆ వాక్యం వెనక. రామూర్తి చనిపోయాడని టెలిగ్రామ్ వచ్చింది, వెంటనే రామూర్తికి చెప్పాలనుకున్నాను అని ఆగిపోతుంది అక్కడ వాక్యం. ఇది నాకు నిజంగా నా జీవితంలోనే జరిగింది కాబట్టి నాకు బాగా గుర్తుంది. అప్పుడు చలం చాలా గుర్తొచ్చాడు. నా చాలా ప్రాణమిత్రురాలు శ్రీలక్ష్మి, ఆమె చనిపోయింది 2007లో. సిద్ధారెడ్డికి తెలుసు, మా సీనియర్ శ్రీలక్ష్మి. ఆమె మానసరోవర్కి వెళ్ళి చనిపోయింది. వాళ్ళ అమ్మాయి ఫోన్ చేసి నాకు చెప్పింది, అక్క అమ్మ చనిపోయింది అని ఏడుస్తుంది వాళ్ళ అమ్మాయి. మొట్టమొదటిది 7 గంటలకు ఫోన్ చేస్తుంది కదా శ్రీలక్ష్మి, చెప్పాలి. శ్రీలక్ష్మి ఎక్కడున్నా, చైనాలో ఉన్నా, అమెరికాలో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా, నేను ఎక్కడున్నా రోజు ఉదయం 7 గంటలకు నాకు ఫోన్ చేసి మాట్లాడేది నాతో. అది మాకిద్దరికి అలవాటు ఆ టైము. పొద్దున్న 7 గంటలంటే శ్రీలక్ష్మి ఫోన్ టైం నాకు. అది వెంటనే నాకు వచ్చిన ఆలోచన శ్రీలక్ష్మికి చెప్పాలి పొద్దున్నే. నాకు అలా అప్పటికి నాకు మ్యూజింగ్స్ మొన్న మళ్ళీ తిరిగి చదువుతుంటే మ్యూజింగ్స్ రామ్మూర్తి గురించి చలం రాసిన వాక్యం చూడగానే ఒక్కసారిగా ఉలిక్కిపడ్డా నేను. సరిగ్గా నా అనుభవం అదే, ఇప్పటికి శ్రీలక్ష్మి చెప్పలేదే అని. అలాగా చలం వాక్యాలు చాలా రకాలుగా చాలాసార్లు, అంటే మాకిద్దరికీ ఒకే రకమైన అభిప్రాయాలు చాలా విషయాల్లో ఉన్నాయి. ముఖ్యంగా మనం గొప్పవాళ్ళము, మనం చాలా ముఖ్యులము అని అనుకోకపోవడం అన్నది నా జీవిత ఫిలాసఫీ కూడా కాబట్టి నేను అస్సలు ముఖ్యంగా తీసుకోను కాబట్టి సెల్ఫ్ ఇంపార్టెన్స్ అనేది ఉండదు కాబట్టి మనం గొప్పవాళ్ళని ఎప్పుడు అనుకోము కాబట్టి చలం ఎందుకు ఆ రకంగా ఆదర్శప్రాయుడయ్యాడో నాకు అర్థమైంది, వ్యక్తిగతంగా నాకు అర్థమైంది. Don't take yourself too seriously అన్న చలం బోధ చాలా ముఖ్యమైన బోధ ఏ కాలం వాళ్ళకైనా సరే. తర్వాత చలం రాసిన కొన్ని మంచి సీరియస్గా రాసింది ఒకటి ఉంది. రచయిత అంటే తను వస్తువులో సాహిత్యం గురించి రాశాడని చెప్పి వదిలింది తను. దానిలో ఏమంటే రచయిత అనేవాడు తను ఏం రాస్తున్నాడో దాన్ని ఆచరించాలా వద్దా, చాలా ముఖ్యమైన ప్రశ్న వేస్తాడు. జీవితానికి రచనకి మధ్య ఒక ఏకరూపత ఉండాలా వద్దా? ఈ రాతలు ఉత్త పై పై మెరుగా, జీవితం అనుగుణంగా ఉండనక్కర్లేదా? ఒకరన్నట్లు రాతలు ఒక మూడ్లో, ఒక హయ్యెస్ట్ మూమెంట్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్లో మాత్రమే రాస్తామా? తక్కిన జీవితం అధమమైన ఏ పూర్వ సంస్కారం నుంచో ఉత్తమ కావ్యం రాయవచ్చా? ఏ రసికత్వము లేనివాడు ప్రేమ కావ్యాలు, ఏ ధీరత్వము లేనివాడు ఆదర్శ కీర్తనలు, అల్పాత్ముడు ఉత్తమ ఉత్సాహాలు కల్పించగలరా? ఇది నా సమస్య. నిజంగా చాలా సీరియస్ ప్రశ్నే అడిగాడు ఇక్కడ. చేయగలరా లేదా అన్నదానికి ఆయన సమాధానం ఏం చెప్పడు. కానీ ఈ ప్రశ్న మనం ఇప్పటికీ వేసుకుంటూనే ఉంటాము. చాలామంది అంటుంటారు కూడా, ఆయన కవిగా మంచివాడే, కవి గొప్ప కవిత్వం రాస్తాడు కానీ మనిషి మంచివాడు కాదని. అది వెంటనే మనకు తెలిసిన వాళ్ళైతే వెంటనే వస్తుంది కూడా మనకు ఆ మాట. కానీ నిజంగా తను అనుభవించిందే రచయిత రాయాలా, లేక ఊహల నుంచో అబ్జర్వేషన్ నుంచో పరిశీలన నుంచో కూడా రాయొచ్చు కదా. ప్రతి మనిషికి ప్రతిదీ అనుభవంలో ఉండదు కదా, ఉండకపోయినా ఊహించో పరిశీలించో రాయొచ్చా? ఇది ఈ పారాగ్రాఫ్ను పట్టుకొని మనం సాహిత్య విమర్శకు సంబంధించిన, కాచేన్ అన్నట్టు సాహిత్య విమర్శకు సంబంధించి ఆయన లేవనెత్తిన ఒక ముఖ్యమైన ప్రశ్నల్లో ఇది ఒకటి కాబట్టి, అంటే తను కొన్ని వ్యాసాలు 30, 31, 9 ఇవన్నీ కూడా అధ్యాయాలు కొన్ని చాలా సీరియస్గా రాశాడు. వాటిని మళ్ళీ మళ్ళీ చదివితే కనుక మనం దానిలోంచి తీసి కొత్త విషయాలను మనం రాసుకోవడానికి, చర్చించడానికి బాగా వీలుంటుంది. అయితే ఆయనకున్న తిక్క గురించి ఇంకొకటి చెప్పేసి ముగిస్తాను. ఒక ఫ్రెండ్తో కలిసి దీనికి వెళ్తాడు వేటకు. ఆ ఫ్రెండ్ పక్షుల్ని పిట్టల్ని కొడుతుంటాడు, బాధగా ఉంటుంది. ఎందుకంటే ప్రకృతి అంటే చాలా ఇష్టం చలంకి. ప్రకృతిలో ఉండేవి పిట్టల్ని కొట్టేస్తున్నాడు, పిట్టలు చచ్చిపోతున్నాయి, కింద పడిపోతున్నాయి, బాధపడతాడు. కానీ అతను ఆపడానికి నేనెవరు అనుకుంటాడు. ఇప్పుడు తర్వాత కొంతసేపు ఆలోచించి, పిట్టల్ని మృగాలని చదువుతున్నవాడిని నేను తిడుతున్నా, కానీ వీటిని వేడిని చంపరు శాకాహారులు. వాళ్ళు తల్లులని, తండ్రులని, పిల్లల్ని, భార్యల్ని హింసిస్తారు. వాళ్ళు మంచివాళ్ళు ఎలా?
వాళ్ళు మంచోళ్ళు అయినట్టేనా? వాళ్ళు మళ్ళీ వాళ్ళు శాకాహారులు, భూతదయ కలిగిన వారు శాకాహారులు. భూతదయ అనే పదం కూడా వాడతాడు అక్కడ. వాళ్ళు భూతదయ కలిగిన వాళ్ళు శాకాహారులు. ఈ పిట్టల్ని చంపేవాళ్ళని తిడతాం మనం, వాడు నాన్ వెజ్ తింటాడు కాబట్టి. కాబట్టి ఎంత లాజికల్గా ఉంది, ఎంత తార్కికంగా ఉంది చూడండి. ఆ హింస చేయరు శాకాహారులు నిజమే, వాళ్ళు చేసే హింస ఏమిటి? మనుషుల్ని, మా క్రూర మృగాల్ని ఏమీ చెయ్యరు వాళ్ళు, మనుషుల్ని హింసిస్తారు. కానీ వాళ్ళనే శాకాహారులు అంటాం మనం, వీళ్ళని మాంసాహారులు అంటాం. ఇట్లాంటి ఆర్గ్యుమెంట్లు ఎన్ని ఉంటాయంటే చలం ఏది చెప్పినా కూడా ఆ వ్యంగ్యంతో చెప్పడం అనేది దానివల్ల ఒక నష్టము ఒక లాభము. ఒకటి మనల్ని అందరినీ చదివిస్తాయి, అత్యద్భుతంగా రాశాడు, మనందరం మెచ్చుకుంటాం, ఎంజాయ్ చేస్తాం, సీరియస్గా తీసుకోం. హాస్యంలో ఉన్న ప్రధానమైన గుణం ఏంటంటే నిజానికి హాస్యాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే హాస్యం రాయడం చాలా కష్టం, అనుభవపూర్వకంగా చెప్తున్నాను. హాస్యం రాయడం సులభం కాదు. కానీ హాస్యం నుంచి వచ్చే జీవిత సత్యాలని పట్టుకున్నప్పుడే ఆ హాస్యానికి సార్థకత. అలాంటి పాఠకులు ఉండాలి. అంటే చలాన్ని చదవడానికి మనకు ఇప్పటికీ పాఠకులు కొత్తగా తయారవ్వాల్సి ఉంది అని నేను భావిస్తున్నాను. ఇంకా ఇప్పటికీ మనం అద్భుతమైన పాఠకులు అయిపోయామని అనుకోవట్లే. నాకే అర్థమైంది మ్యూజింగ్స్ చదువుతుంటే ఇంకా ఎంత బాగా చదవడానికి అవకాశం ఉందో చలాన్ని ఇప్పుడు మళ్ళీ అర్థమైంది. ఇంకా సమకాలీనానికి సంబంధించిన కొన్ని సూక్తులు ఆయన చెప్పి ముగించేస్తాను. ప్రతి విషయము ఎట్లా జరగాలో, ఏ కూరలు మంచివో, ఏ గాలి ఆరోగ్యమో, ఏ దేశం, ఏ కాలం, ఏ రాజు, ఏ ఫిల్ము, ఏ సంస్కారం, ఏ సంగీతం ఎంతవరకు మంచివో వాళ్ళదే లాస్ట్ వర్డ్. వాళ్లకు తెలియనిది లేదు. మన వాట్సాప్ యూనివర్సిటీ, మన ఫేస్బుక్ యూనివర్సిటీ వాటి గురించి అప్పుడే చెప్పేశాడు. మనకు వాట్సాప్ నిండా, ఫేస్బుక్ నిండా అందరూ మేధావులే. ప్రతి దానికి ఇది తినండి, నాకు ఫలానా రోగం వచ్చిందని చెప్పడం ఆలస్యం, టపటపటపటపటప నాకు సలహాలు వస్తాయి. Everybody has the last word. వాళ్ళకే అన్నీ తెలుసు మన దీనిలో. తను చాలా చక్కగా చెప్పాడు. ప్రభుత్వాలు పత్రికలు నీకు తిండి లేకపోతేనే ఓటు ఉంది కదా అంటారట. ఇప్పుడు ఎలక్షన్లో మనం అదే చూసాం, నీకు తిండి లేకపోతేనే ఓటు ఉంది కదా. ఎప్పుడు రాశాడైనా 1930లో రాశాడు అన్నమాట. చాలామంది దేశభక్తుల పేట్రియాటిజంని సైకో అనలైజ్ చేస్తే ఎన్ని వికృతమైన ప్రోద్బలాలు ఉద్దేశాలు బయటపడతాయో ఎవరు చెప్పగలరు? తప్పనిసరిగా ఇప్పుడు మనకు అన్వయించేది దేశభక్తుల నువ్వు సైకో అనలైజ్ చేసి చూడండి, ఎన్ని వికృతాలు ఉద్దేశాలు బయటపడతాయి. ఎంత బాగా ఈ కాలానికి అన్వయిస్తుంది అది. మతబోధకుడికి ఇప్పుడుండే కవులు కొంతమంది కోపం వస్తుంది ఇప్పుడు. మతబోధకుడికి, దేశ నాయకుడికి, కవికి అందరికీ వెనక గుంపు కావాలి. వాళ్ళ నుంచి ఆ గుంపుకి ఏమీ ఒరగదు.
ఒరిగిస్తామని ఆశ పెట్టి అపచారాలు చేస్తూ ఉంటారు. కాబట్టి మత నాయకులని, రాజకీయ నాయకుల్ని, కవులని ఒకే గాటన కట్టేశాడు. కాబట్టి కవులందరూ తస్మాత్ జాగ్రత్త. మీరందరూ ఇంక నుంచి ఆయన చదువుతారో లేదో నాకు తెలియదు. కవులందరికీ ఆయన కవుల మీద చాలా జోకులు వేశాడు. దేశభక్తుల మీద ఆయన వేసిన జోకులు ఎవరు వేసుండరు. దేశము, దేశభక్తి, ఈ గోమాత, భూమాత, భారతమాత, ఈ మాతలన్నిటినీ పట్టుకొని ఏకి పారేశాడు అన్ని మాతల్ని. కాబట్టి ఈరోజు అంటే స్త్రీవాదం వచ్చాక మాతృత్వాన్ని గ్లోరిఫై చేయడం మీద రాశాం చాలామంది. అందరికంటే ముందు ఆ గ్లోరిఫై చేయడం మాత అని ఒక పదాన్ని పట్టుకుని దాని మీద విస్తృతంగా రాసిన వాడు ఈయనే. కాబట్టి ఇలాగ సమకాలీనానికి పనికొచ్చేవి కూడా చాలా రాశాడు ఆయన. ఒక్క మాట, ఆయన మానవతావాది అనేది మనం అన్నక్కర్లేదు. చలంకి అలాంటివి ఏవి నప్పవు నా ఉద్దేశంలో. ఏ ఒక్క వాది ఏనో ఆయనకు పెడితే అసలు ఆయన సూటు కాదు ఏవి, అలాంటి బిరుదులు ఏవి సూటు కావాలి. అదృష్టవశాత్తు వాటన్నిటికంటే అతీతంగా ఉన్నాడు. నాకెన్నడూ ఇట్లాంటి బాధ కలగకపోయినా ఇతరులకు కలిగినప్పుడు నాకు సృష్టి మీద ఆగ్రహం కలగకపోతే, వాళ్ళ దురదృష్టానికి నా దిగులు ఎక్కువ కాకపోతే ఎందుకు మనిషినే పుట్టి? అంతకంటే మానవత ఏముంది? నాకెన్నడూ ఇలాంటి బాధ కలగకపోయినా, నా అనుభవంలో లేకపోవచ్చు ఆ బాధ, ఇతరులకు కలిగినప్పుడు నాకు ఈ సృష్టి మీద ఆగ్రహం కలగకపోతే, వాళ్ళ దురదృష్టానికి నా దిగులు ఎక్కువ కాకపోతే ఇంకెందుకు నేను మనిషినే పుట్టి? ఇంతకంటే మీకు హ్యుమానిటీ ఏం కనిపిస్తుంది? చాలా సింపుల్గా చెప్తాడు. ఎక్కడో చాలా మాటల మధ్యలో ఒక చోట చెప్తాడు ఇలాంటివన్నీ. అలాగే అంటాడు, తను చనిపోయినప్పుడు, రామ్మూర్తి చనిపోయినప్పుడు అనుకుంటాను, దాని గురించి మాట్లాడుతూ, బతికి ఉన్నవాళ్ళు మనతో తగాదా పడి విరోధులు కావచ్చు, పెళ్ళిళ్ళు చేసుకుని మర్యాదస్తులైపోయి మనకు దూరం కావచ్చు. ఎక్కడా వదిలిపెట్టడు, ఒక్క దొరికిన చోటల్లా వ్యంగ్యం. కానీ మనం ప్రేమించిన వాళ్ళు మృతి చెంది మనకు సొంతమైపోతారు. ఇంకప్పుడు ఎవరు తీసుకెళ్ళలేరుగా వాళ్ళని. అందుకని మనం ప్రేమించిన వాళ్ళు మృతి చెంది మనకు సొంతమైపోతారు అంటాడు. దీనిలో గొప్ప సత్యం, వ్యంగ్య సంగతి దేవుడి గారి గొప్ప సత్యం. నేను పిచ్చివాడిని మీకు అందరికీ, నాకు నేను పిచ్చివాడిని కానంతకాలం నాకేం బాధ. ఆయన ఆఖరి వాక్యం, ఇంకో ఆఖరి వాక్యం చదివి ముగించుతున్నా. జీవితం అంటే బాధ నుంచి తప్పించుకునే ప్రయత్నం. ఇలాంటి కోటబుల్ కోట్స్ మీకు మ్యూజింగ్స్ నిండా దొరుకుతాయి. ఎక్కడెక్కడో మనం ఇలాగ రత్నాలాగా ఏరుకుంటూ కూర్చోవాలి, సముద్ర గర్భంలో రత్నాలు ఏరుకున్నట్టు ఏరుకుంటూ కూర్చోవాలి. కాబట్టి చలం నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయం, don't take yourselves too seriously. మీరందరూ గొప్పవాళ్ళు కాదు, మేము కూడా అసలు కాము. కాబట్టి ఎవరు గొప్పవాళ్ళు కారు. మనం అనుకున్నవి, చేయాలనుకున్నవి చాలా కమిట్మెంట్తో, నిబద్ధతతో, నిజాయితీతో మనం చేసుకుంటూ పోతే మనం చలంకి అసలైన నివాళి ఇచ్చిన వాళ్ళం అవుతాం. ధన్యవాదాలు.